Charlie Charlie are you there? నువ్వు ఈ రూమ్ లోనే మా పక్కనే ఉన్నావా? చార్లీ చార్లీ నువ్వు సూసైడ్ చేసుకున్నావా? నువ్వు సూసైడ్ చేసుకుని చనిపోయావా? నువ్వు అమ్మాయివా? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే మేము చార్లీ చార్లీ గేమ్ ఆడుతున్నామండి. మా శ్రీయాంశి బాబు చూసారా, ఆ రూమ్లోకి వెళ్ళమంటే వెళ్ళదంట, ఇక్కడే కూర్చుంటుందంట. నేను చాలా రిఫర్ చేశానండి, చార్లీ చార్లీ గేమ్ నిజమేనంట. అసలు మరి ప్రూఫ్స్ అన్నీ కూడా ఈరోజు వీడియోలో రికార్డ్ చేశాను, చూడండి. అండ్ మా ఆశ్రిత్ బాబు అయితే నేను ఆడనని చెప్పేసి అన్నాడు, ఆ రూమ్లోనే ఉన్నాడు. దీనికి పెత్తనాలు ఎక్కువ. సో ఇంకా మనం గేమ్ స్టార్ట్ చేసేద్దాము.
నాకు దెయ్యం అంటే చాలా ఇష్టం.
ఇంకా మేమైతే ముందు రెండు పెన్స్ తీసుకున్నామండి. పెన్స్ అయినా పెట్టుకోవచ్చు, పెన్సిల్స్ అయినా పెట్టుకోవచ్చు. ఒక బుక్ తీసుకున్నాం అనమాట. ఇది డ్రా చేసేసుకుందామండి. ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తాను.
అమ్మా.
ఒక సారీ సారీ ఫస్ట్ అయితే నేను బుక్లో అయితే డ్రా చేసేస్తున్నా అండి. ఎలా డ్రా చేస్తున్నారు అందరూ? పెన్నే మరి
ఇగో.
తీసుకున్నాను కదా, పెన్ తోటైతే ఇలాగా ప్లస్ షేప్లో అయితే డ్రా చేస్తున్నా అండి. సో మీకు ఇలాంటి గేమ్స్ ఆడడం ఇంట్రెస్టా లేదా అన్నది నాకు కామెంట్ చేసేయండి. ఇక్కడైతే ఎస్ఎస్ అని రాస్తున్నా అండ్ ఇంకొక చోట అయితే నో అని రాస్తున్నా అనమాట. సో టూ పెన్స్ తీసుకున్నాను కదండి. టూ పెన్స్ కూడా మనము ఈ ప్లస్ షేప్లో అయితే ఇలా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం క్వశ్చన్స్ అడిగినప్పుడు ఈ పెన్స్ మూవ్ అవుతాయి అనమాట. మీలో ఎంతమందికి తెలుసు? అనుకున్నాం కదండి. బన్నీ వచ్చేసి ఇప్పుడు లైట్ ఆఫ్ చేసేస్తుంది అనమాట. సో అదిగో లైట్ అయితే ఆఫ్ చేసేసామండి. బన్నీ, మా శ్రీయాంశి పాప, నేనైతే ఉన్నాం. మా శ్రీయాంశి పాప అయితే ఇప్పుడే భయపడిపోతుంది. ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చుండిపోవాలి. కూర్చోండి. ఇవాళ మరి ఇది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో చూద్దామండి. గూగుల్లోకి వెళ్ళి చూసినా సరే చార్లీ చార్లీ గేమ్ నిజమనే వస్తుంది అనమాట. సో మీరు కూడా కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇది కరెక్ట్గా పెట్టు ఒకసారి. సో ఈ లోపు అయితే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్ బన్నీ అయితే అడుగుతుందండి. అడిగేసే Charlie Charlie are you here అని చెప్తే three times. Charlie Charlie are you here?
Charlie Charlie are you there?
Charlie Charlie are you here? Charlie Charlie are you here?
Charlie Charlie are you there? Charlie Charlie are you there?
Shriyanshi ఒకళ్ళే అడగాలి, చార్లీ మాట్లాడదు లేదంటే. Charlie Charlie are you there? Charlie Charlie are you there? So వీడియోస్లో చాలా వరకు అందరూ కూడా పెన్సిల్సే యూస్ చేస్తున్నారండి, పెన్స్ యూస్ చేయట్లేదు. సో మేము పెన్స్ పెట్టడం వల్ల ఏమైనా ప్రాబ్లమ్ ఏమో అని చెప్పేసి ఇప్పుడు పెన్సిల్స్ తీసుకురావడానికి అయితే బన్నీ ఆ రూమ్లోకి అయితే వెళ్ళిందనమాట. ఇప్పుడు మేము పెన్సిల్స్ పెట్టి మళ్ళీ ఇంకొకసారి అయితే ట్రై చేస్తామండి. ఒకటి రెండు మూడు సార్లు ట్రై చేసే వరకు అంత ప్లెజెంట్గా మారే వరకు అయితే కదలదు కదా, కొంచెం వెయిట్ చేయండి. సో చూద్దాము ఏం జరుగుతుంది అనేది. సో బన్నీ అయితే ఇప్పుడు పెన్సిల్స్ పెడుతుందండి. మరీ చివరికి పెట్టకుండా పెట్టు.
ఓకే, ఇప్పుడు పెన్సిల్స్ పెట్టేసి లైట్ అయితే ఆఫ్ చేసేస్తుంది, చూద్దాము.
Charlie Charlie are you here? Charlie Charlie are you here?
So ఎలాంటి రెస్పాన్స్ లేదు, నేను చూస్తాను. Charlie Charlie are you there? ఏంటి ఇలా వచ్చింది?
ఏ ముట్టుకోకు.
ఏంటి మధ్యలోకి వచ్చింది? మళ్ళీ పెడదాం ఒకసారి. ఏంటి ఇలా వచ్చింది, మళ్ళీ పెడదాం. బన్నీ ఇంకొకసారి చెప్పనా? నువ్వు చెప్తావా నేను చెప్పానా ఈసారి?
నువ్వే చెప్పే, నువ్వు పిలిస్తే పలికింది కదా.
సరిగ్గా పెట్టి మధ్యలోకి వచ్చిందేంటి? Charlie Charlie are you there? వసే వసే
లైట్ వేసే ముందు. గాయస్ నిజంగా చెప్తున్నాను, షివరింగ్ వస్తుంది.
వసే
లైట్ why,
Charlie.
నీకు భయం వేయట్లేదా? సరే ఇంకేమైనా క్వశ్చన్స్ అడుగుదాం.
ఇప్పుడు మళ్ళీ దాన్ని పొజిషన్లో పెట్టేస్తున్నామండి. చార్లీ అయితే ఉందంట, ఎస్ అని చెప్పింది చార్లీ. సో ఇప్పుడు మనం ఇలా పెట్టేద్దాం. మా శ్రీయాంశి పాప అంటుంది,
Charlie, Charlie, are you there? Charlie, Charlie, are you there?
Charlie Charlie are you a girl? Charlie Charlie నువ్వు అమ్మాయివా? ఓర్ నాయనా, ఏ అమ్మాయి అంటే
ఒక్కళ్ళే ఉన్నారా, ఎంతమంది ఉన్నారా అడుగు.
చార్లీ చార్లీ నువ్వు ఒక్కదానివే వచ్చావా, ఫ్రెండ్స్ని కూడా తీసుకొని వచ్చావా? చార్లీ చార్లీ నువ్వు ఒక్కదానివే వచ్చావా? చార్లీ కొంచెం కదిలింది కదా నో దగ్గరికి. ఏంటి ఇలా కదులుతుంది అంటే ఫ్యాన్ లాగా ఇక్కడికి నో దగ్గరికి.
తర్వాత ఫస్ట్ నువ్వు ఫ్రెండ్స్తో వచ్చావా అంటే నో అంది, నువ్వు ఒక్కదాని వచ్చావంటే ఎస్ వైపు వెళ్ళిపోయింది.
అంతే అంటావా?
అసలు ఏమైనా ఉందా, పెన్సిల్సే కదులుతున్నాయా అని నా డౌట్.
ఎలా కదులుతాయి అలాగా? ఎందుకు కదులుతాయి అసలు?
కాసేపు మనం ఏం మాట్లాడొద్దు, పెన్సిల్స్నే తీద్దాం,
ఎందుకు కదులుతాయి?
కదులుతాయేమో చూద్దాం.
వాటికి ఏమైనా పిచ్చా
పెట్టేసి ఉంచుతాను, కదులుతాయేమో చూద్దాం.
ఏంటి అసలు ఇది?
చార్లీ చార్లీ నువ్వు రీసెంట్గానే చనిపోయావా? చార్లీ చార్లీ చెప్పు నాకు కూడా.
కొంచెం కదిలింది, ఎక్కువ కదలలేదు. బన్నీ మాట్లాడితే కొంచెం కదిలింది. మరి So guys, Charlie Charlie game అయితే రియలేనండి. ఇప్పుడు మేమైతే కొంచెం భయంకరంగా వెళ్ళాలి అనుకుంటున్నాము. శ్రేయాంశి పాపని అయితే ఆ రూమ్లోకి పంపిస్తాను. కొంచెం అంటే ఇప్పుడు మేము ఏదైనా చేస్తున్నాం అనుకోండి, కొంచెం అది కూడా హారర్గా అయితే ఉండాలి కదా, ఫుల్ కామెడీ. ఇప్పుడు భయం వేస్తుంది కరెక్టే, పెన్సిల్ మూవ్ అవుతుంది. కొన్ని భయంకరమైన ప్రశ్నలు అడిగితే మీకు కూడా ఇంట్రెస్టింగ్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది, మాకు కొంచెం భయం వేస్తుందేమో, ట్రై చేద్దాం. శ్రేయాంశి పాప నా గదిలో పంపించేస్తాను. అండ్ ఈ గేమ్ అయితే నిజమేనండి, మాకైతే మాత్రం వర్కౌట్ అయినట్టే అనిపించింది. అంటే ముందు చాలాసేపు మాకైతే కదలలేదండి, అంటే రెండు మూడు సార్లు అయితే కదలలేదు. తర్వాత మాకు పెన్సిల్ అయితే ఎలా మూవ్ అవుతుందో కూడా అర్థం కావట్లేదు, అలా మూవ్ అవుతుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇది లైట్స్ ఏమీ లేకుండా నిశ్శబ్దంగా అయితే చేసుకోవాలండి, రూమ్ నిశ్శబ్దంగా ఉండాలి. చార్లీ చార్లీ ఈ గేమ్ ఆడితే నువ్వు మమ్మల్ని చంపేస్తావా? చార్లీ చార్లీ ఈ గేమ్ ఆడిన వాళ్ళు నువ్వు చంపేస్తావంట కదా?
అమ్మో
చార్లీ ఏంటి నిజంగానే చంపేస్తావా మమ్మల్ని? మమ్మల్ని చంపేస్తుంది అంటే ఇది. ఇప్పుడు మళ్ళీ దీని అయితే స్ట్రైట్గా పెట్టేస్తున్నామండి. గాయస్ ఇప్పుడు నేను కొన్ని ఇక్కడ లెటర్స్ రాస్తున్నానండి. ఇవి రాసి చార్లీది ఏమైనా పాస్ట్ ఉంటే అది తెలుసుకుందాము, అంటే తన గతం ఏంటి ఇవన్నీ కూడా తెలుసుకుందాము, ఓకేనా? మొత్తం ఏబిసిడీలు అన్నీ రాసేస్తున్నాను. ఎస్ఆర్ నో చెప్పించడమే తప్ప ఇప్పటి వరకు ఇప్పటికొచ్చి ఇదైతే ఎవరు చేసి ఉండరు. కాయిన్ గేమ్ తెలుసు కదా మీకు, కాయిన్ ఇలా ఫింగర్ పెడితే మూవ్ అవుతుంది. సో మనం చార్లీలో అయితే ఇది ట్రై చేద్దాము. ఫింగర్ పెడితే కాయిన్ మూవ్ అయ్యేది. నెక్స్ట్ మీరు కామెంట్ చేయండి, ఒకవేళ ఆ గేమ్ ఎవరికైనా చెయ్యాలి అంటే మేము అది కూడా వీడియో చేసి అయితే పెడతామండి, ఓకేనా? ఇప్పుడైతే మేము ప్రజెంట్ ఏ టు జెడ్ అయితే రాసామండి. సో ఇదిగోండి వీడియో తీస్తున్నాము చూడండి. మా శ్రీయాంశి పాప అయితే ఇదిగోండి ఏడ్చి మళ్ళీ రూమ్లోకి వచ్చేసింది, ఇక్కడ కూర్చుంది, వెళ్ళదంట. సో చూద్దాము. పెన్సిల్స్ అయితే పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా పెట్టేసిందండి. ఇప్పుడు నేను ఏం చేయబోతున్నా అంటే అసలు చార్లీ నేమ్ ఏంటో కనుక్కుందాం మనము. ఇక్కడ ఏబిసిడీలు రాశాను కదా, నేను పెన్ను పెట్టి అడుగుతూ ఉంటాను, ఓకేనా? దాని దగ్గర చూపించు, చా పెన్సిల్ దగ్గర పెన్సిల్ దగ్గర చూపించు, ఇది మొత్తం చూపించు. చార్లీ ఇక్కడ నేను ఇప్పుడు నీకు లెటర్స్ చూపిస్తాను, నీ నేమ్ దేంతో స్టార్ట్ అవుతుందో చెప్పు. ఏ. చార్లీ చార్లీ నీ నేమ్ ఏతో స్టార్ట్ అవుతుందా? చార్లీ చార్లీ నీ నేమ్ బీతో స్టార్ట్ అవుతుందా? చార్లీ చార్లీ నీ నేమ్ సీతో స్టార్ట్ అవుతుందా? ఓ my God, అయినా నా పిచ్చి కాకపోతే చార్లీ సీతో స్టార్ట్ అవుతుందని తెలిసి కూడా నేనేం దేంతో స్టార్ట్ అవుతుందని అడిగాను. సీతో స్టార్ట్ అవుతుందంట మన చార్లీ నేమ్ అయితే. సో పెన్ అదే పెన్సిల్ వచ్చేసి మళ్ళీ పర్ఫెక్ట్గా పెట్టేస్తాను.
అసలు మనం ఇప్పుడు చార్లీ డెత్ గురించి అయితే అడుగుదాం గాయస్. బన్నీ నువ్వు అడుగుతావా?
నువ్వే అడిగేసే.
చార్లీ నువ్వేమైనా సూసైడ్ చేసుకున్నావా? అసలు నువ్వు ఎలా చనిపోయావు? నువ్వు సూసైడ్ చేసుకున్నావా? చార్లీ చార్లీ నువ్వు సూసైడ్ చేసుకున్నావా? చార్లీ చార్లీ నువ్వు సూసైడ్ చేసుకుని చనిపోయావా? చార్లీ చార్లీ నువ్వు సూసైడ్ చేసుకుని చనిపోయావా? ఓ my God, no అని చూపిస్తుందండి స్లైట్గా మనకి, అంటే ఫుల్గా తిరగలేదు కానీ ఇంకా నోలోకి వచ్చేసింది కాబట్టి నోయే.
సూసైడ్ కాకపోతే మరి ఎలా చనిపోయింది?
మర్డర్ అయిందేమో.
అడుగుదామా? చార్లీ చార్లీ నిన్నెవరైనా చంపేశారా? చార్లీ చార్లీ నిన్నెవరైనా చంపేశారా?
చార్లీ చార్లీ ఓ నాయనా ఎస్ అంటుంది, చంపారంట.
అసలు నిన్ను చంపాల్సిన అవసరం ఎవరికుందో నాకు అర్థం కావట్లేదు. ఏంటంటావు?
అసలు నిజంగా చార్లీ ఉందా? ఉంది. అసలు ఎలా తిరుగుతుందో నాకు అర్థం కావట్లేదు. నార్మల్గా ఉంటే పెన్సిల్ మూవ్ అవ్వట్లేదు,
అసలు మనం ఒకసారి ఫ్యాన్ చూపించు. ఫ్యాన్ కూడా ఆఫ్ చేసేసి ఉన్నాం ఈ రూమ్లో.
అసలు ఎలా తిరుగుతుందో అర్థం కావట్లేదు. ఎన్నిసార్లు అడిగినా అన్నిసార్లు ఎస్ నో చెప్తుంది, మళ్ళీ తిరుగుతుంది.
నాకు ఎందుకో అసలు ఈ రూమ్లో ఎవరో ఉన్నట్టే అనిపిస్తుంది మనం కాకుండా.
ఆగవే బాబు. ఓకే, ఇప్పుడు మనం చార్లీ ఎవరు చంపారన్నది తెలుసుకుందాం. చార్లీకి ఇప్పుడు కొంచెం ఇబ్బంది పెట్టే క్వశ్చన్ నేను అడుగుదాం అనుకుంటున్నాను. ఒకవేళ చార్లీ నిన్ను ఎవరైనా చంపేస్తే వాళ్ళ నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చెప్పు, ఓకేనా? చార్లీ చార్లీ ఇక్కడ లెటర్స్ అయితే రాశాను. నిన్ను చంపిన వాళ్ళ నేమ్ ఏతో స్టార్ట్ అవుతుందా? చార్లీ చార్లీ నిన్ను చంపిన వాళ్ళ నేమ్ బీతో స్టార్ట్ అవుతుందా? చార్లీ చార్లీ నిన్ను చంపిన వాళ్ళ నేమ్ బి అంట, బీతో స్టార్ట్ అవుతుందంట. నాయన బీతో స్టార్ట్ అవుతుంది అంటే చూసారండి, ఎస్ వైపు అయితే వెళ్ళిందనమాట. సో ఇప్పుడు ఏ క్వశ్చన్ అడుగుదాం ఇంకా
సూసైడ్ చేసుకుందా అని అడుగు.
గైస్? ఇప్పుడు మనకి చార్లీ ఫస్ట్ లెటర్ వచ్చేసి బి అని చెప్పింది. సో బీని అయితే ఇక్కడ నేను రౌండ్ అప్ చేసేస్తున్నాను. సెకండ్ లెటర్ ఏంటో మనం చార్లీని అడిగేద్దాము. వచ్చే వీడియో ఫోన్ ఇక్కడ పెట్టేసే, పెన్సిల్ కరెక్ట్గా పెట్టు. చార్లీ ఇప్పుడు నిన్ను చంపిన వాళ్ళ నేమ్లో సెకండ్ లెటర్ అడుగుతున్నాను, అదేంటో ఎస్ are no అనేది నువ్వు చెప్పు, ఓకేనా? A A B B C C D D E E. Oh my god, E అంట. ఓకే, మనకి
బీఈతో ఏముంటాయి నేమ్స్?
గైస్ మనకి చార్ చార్లీని చంపిన వాళ్ళ నేమ్లో సెకండ్ లెటర్ అయితే బి ఈ వచ్చింది, బి ఈ వచ్చాయి. ఇప్పుడు థర్డ్ లెటర్ అయితే తెలుసుకుందాము,
బిఈతో ఏం నేమ్స్ ఉన్నాయి?
మరి చూద్దాం.
సరే ఇక్కడ రాయ్ బిఈ అని.
బి ఈ వచ్చిందండి. ఇప్పుడు నెక్స్ట్ నేమ్ ఏంటో తెలుసుకుందాం, ఓకేనా?
చార్లీ, నిన్ను చంపిన వాళ్ళ నేమ్లో నెక్స్ట్ లెటర్ ఏంటి? A, B, C, D, E, F, G, H, I, J, K, L, M, N. Oh my god, N అంట. Name Ben.
Ben నువ్వు ఎలా చెప్తావు? ఇంకా ఉండుండొచ్చు కదా.
ఏముంటాయి ఇంకా ఉంటాయి?
మళ్ళీ చదువు లెటర్స్.
ఓకే.
ఇంకా ఏమైనా ఉందేమో తెలుసుకుందాం.
ఓకే, దా పెట్టు. ఏ.
అయితే బెన్నే. ఇంకా నో చూపిస్తుంది.
ఏంటి?
ఇంకా లెటర్స్ ఏం లేవని నో చూపిస్తుంది, అంటే బెన్నే.
చార్లీని చంపిన వాళ్ళ నేమ్ అయితే బెన్ అంటండి, బిఎన్ బెన్ అంట.
అసలు ఎందుకు చంపేశాడు?
ఓకే, ఇప్పుడు బెన్ బ్రతుకున్నాడో లేదో మనం తెలుసుకుందాము. సో లాస్ట్ ఇంకొక టూ త్రీ క్వశ్చన్స్ అయితే చాలా ఇంపార్టెంట్. అదే చార్లీ కొంచెం భయంకరమైన అడుగుతాను. ఇప్పుడు బెన్ బతుకున్నాడో లేదో తెలుసుకున్న తర్వాత. పెన్సిల్స్ అయితే కరెక్ట్గా పెట్టేశామండి. ఇప్పుడు చార్లీని చంపిన బెన్ బ్రతుకున్నారో లేదో తెలుసుకుందాము. దీని తర్వాత అయితే నేను ఒక టూ త్రీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ కొంచెం భయంకరమైన కూడా అడుగుతాను, మిస్ కాకండి. నువ్వు కదపక, నన్ను దూరంగా ఉండు, ఓకేనా? నేను అందుకే దగ్గర పెట్టి చూపిస్తున్నాను వాళ్ళకి, మళ్ళీ ఇది ఫేక్ అనుకుంటారు. సో చార్లీ చార్లీ నేను చంపిన బెన్ ఇప్పుడు బ్రతుకున్నారా లేదా? చార్లీ చార్లీ నేను చంపిన బెన్ ఇప్పుడు బ్రతుకున్నారా లేదా?
రెస్పాండ్ అవ్వట్లేదేంటి?
చార్లీ మనకైతే ఏమీ రెస్పాండ్ అవ్వట్లేదండి ప్రజెంట్, ఎందుకో తెలియదు మరి.
అయితే బెన్ గురించి అడగద్దానా?
ఏమో దానికి తనకి టాపిక్ ఇష్టం లేదనుకుంటా అండి, రెస్పాండ్ అయితే అవ్వట్లేదు. ఇంకొకసారి అడుగుదాం ఫైనల్గా, దగ్గర తీసుకో.
Lord.
Charlie Charlie నేను చంపిన బెన్ ఇప్పుడు బ్రతుకున్నారా లేదా? ఓకే, రెస్పాండ్ అవ్వట్లే. ఓకే అండి, బెన్ గురించి అయితే చార్లీ చెప్పడానికి ఏం ఇంట్రెస్ట్ చూపించట్లేదు, రెస్పాండ్ అయితే అవ్వట్లేదు. ఇప్పుడు కొంచెం భయంకరంగా ఏమైనా బన్ అటుపక్కకి వెళ్ళింది. ఇప్పుడు ఒక క్వశ్చన్ అడుగుతాను. చార్లీ, నువ్వు ఈ రూమ్లోనే మా పక్కనే ఉన్నావా? గాయస్, మా చార్లీ చార్లీ గేమ్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. కానీ ఈ వీడియో నన్ను అడిగితే ట్రై చేస్తారా, చేయకుండా ఉంటే బెటరా?
వద్దండి.
అంటే అందరూ ఈజీగా తీసుకోరండి. ఇప్పుడు మేము అలాంటి మీకు భయం లేదా, మీరు ఓవరాక్షన్ చేస్తున్నారు అని అనుకోవచ్చు మీరు. మాకు భయం వేస్తుందండి.
కొంచెం ప్రిపేర్డ్గా అనుకుని మేము పర్వాలేదు భయం వేస్తుంది అని చెప్పి ఇంకా చేసాం.
కాకపోతే అందరం ఉన్నాం కదా ఈ ఈ రూమ్లో నేనున్నా, మా హస్బెండ్ వీడియో తీస్తున్నారు, బన్నీ నేను అందరం ఉన్నాం. పాపకేం తెలియదు ఎలానో.
స్టార్టింగ్ క్లిప్పింగ్స్లో మేమే ఉన్నాం వీడియో షూట్ చేసేటప్పుడు.
అప్పుడు మేము మాకు మేమే తీసుకున్నాం కూడా.
కొంచెం మాకు మేమే తీసుకున్నాం. కొంచెం భయం వేసి ఇంకా తర్వాత వీడియో తీయించుకున్నాం, కొంచెం ధైర్యంగా ఉంటుందని.
అప్పుడు ఆపేసి మళ్ళీ మా హస్బెండ్ వచ్చిన తర్వాత తర్వాత అయితే స్టార్ట్ చేసామండి. సో కొంచెం అయితే లోపల భయం అనిపించింది, బట్ పర్వాలేదు. ట్రై చేస్తే చెయ్యండి. చెప్పాను కదా, కొవ్వొత్తి పెట్టుకుని అసలు ప్లెజెంట్గా ఉండాలి, ఎలాంటి సౌండ్స్ రావద్దు, అసలు లైట్స్ ఏం ఉండొద్దు. అక్కడైతే ట్రై చేయండి. అండ్ మాకైతే చాలాసేపు ఫస్ట్ కదలలేదండి, పెన్సిల్ మూవ్ అవ్వలేదు.
బాబోయ్ ఈ టాపిక్ వదిలేద్దాం ఇంకా.
చెప్తున్నాను కదా, ఫస్ట్ చాలాసేపు మూవ్ అవ్వలేదు. ఒక ఫోర్ అటెంప్ట్స్ అలా ఫైవ్ అటెంప్ట్స్ చేశాకైతే మాకు పెన్సిల్ అయితే మూవ్ అవ్వడం స్టార్ట్ అయిందండి. మధ్య మధ్యలో కూడా ఒక్కొక్కసారి మాకు ఆన్సర్ అయితే ఏమీ ఇవ్వలేదన్నమాట. సో ఇక్కడ మేము ఫ్యాన్ కూడా వేయలేదండి, మీరు చూసుకోవచ్చు, పైకి చూపించు. మేము ఫ్యాన్ కూడా వేయలేదండి. అంటే ఆ సౌండ్ బట్టి కూడా మీకు అర్థమైపోద్దులండి, చాలా ప్లెజెంట్గానే తీసాం మేము. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కనుక మీరు చూడాలి, మీకు ఇంట్రెస్టింగ్గా ఉందంటే మేము ఇంకా చేయడానికి ఇంకా ఇలాంటి గేమ్స్ అనేవి చేయడానికి ట్రై చేస్తామండి. ఏ విషయం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.